గత కొద్ది నెలల క్రితం, లేకపోతే గత కొద్ది పోయిన ఇయర్లో కానీ అఘోరిని అని అఘోరిస్తూ ఒక పురుషుడు, స్త్రీగా మారిన పురుషుడు వస్త్రాలు లేకుండా మన సాంప్రదాయాలకు వ్యతిరేకంగా బహిరంగ ప్రదేశాల్లో వస్త్రాలు లేకుండా తిరుగుతూ పూజా పునస్కారాల పేరిట దేవాలయాలను విజిట్ చేస్తూ ఆ మధ్యకాలంలో రకరకాలుగా రకరకాలుగా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేశాడు. ఈవెన్ పోలీసుల మీద కూడా చేయి చేసుకున్నాడు అన్న వార్తా కథనాలు అప్పుడు వచ్చాయి.
ఏ బాబు కొంచెం కొంచెం ఆగుతాం.
ఇతను పురుషుడండి. పురుషుడికి ఉండే బలం ఇతనికి ఉంది. బహుశా 30 years below అయి ఉంటాడు. అసలు ఇతని గురించి నేను వీడియో చేయాలి అన్నది నాకు లేదండి. అందుకని మన వాళ్ళు చాలామంది అప్పట్లో మాట్లాడారు, కానీ నేనైతే ఒక్క వీడియో కూడా ఇతని గురించి చేయలేదు. ఎందుకంటే ఇతను మనం హైలైట్ చేసినట్టు అవుతుందేమో అని. కానీ ఇప్పుడు అంతకు మించి తప్పనిసరిగా చెప్పాల్సి వస్తుంది. హైలైట్ కాదు, ఇతన్ని డీలైట్ చేయాలి. ప్రజలు ఈ వీడియో చూస్తే అలాగే చేస్తారు. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నా. నిజానికి ఇతను కొంతమంది వ్యతిరేకిస్తున్నారండి. లగ్జరీ లైఫ్గా కారులో తిరగడం, ఆ కారులో పుర్రి బొమ్మలు పెట్టుకొని పూజా పునస్కారాలు చేయటం, వస్త్రాలు లేకుండా తిరగడం, విభూతి పూసుకోవటం, మళ్ళీ అక్కడక్కడ అప్పుడప్పుడు పోలీసులు ఆపితే ఏదో బట్టలు చుట్టి పోలీసులు పాపం ఏదో ఏమి అటు ఏంటంటే పోలీసుల పరిస్థితి ఏంటంటే ఇతని విషయంలో ఇది మతపరమైన ఇష్యూ కనుక అటువైపు మగ్గలేక ఇటువైపు మగ్గలేక అతనికి చెప్పుకోలేక చాలా ఇబ్బందులు పోలీసు వారు కూడా పడ్డారండి ఈ ఒక్క వ్యక్తి వల్ల, ఈ పిచ్చోడు వల్ల.
నిజంగా అతను పిచ్చోడండి. ఈ అఘోరి పిచ్చిది, పిచ్చి అఘోరి, మెంటల్ అఘోరి. మనిషి జాతిలో ఇట్లాంటి వాళ్ళు సంచారం చేయకూడదు. ఏదో ఆ మధ్య కత్తి కూడా దూసి, ఏదో నేను సనాతన ధర్మవాదిని, క్రైస్తవ్యం లేకుండా చేస్తా, ముస్లింలు లేకుండా చేస్తా, నరికేస్తా, చంపేస్తా అంటూ బేంఖారాలు పోయాడు. తర్వాత అడ్రస్ లేకుండా ఎక్కడికో పోయాడు, మళ్ళా తిరిగి వచ్చాడు. ఈ మధ్య లేటెస్ట్గా ఒక న్యూస్ ఏంటంటే, ఈ అమ్మాయిల్ని తన దగ్గరకు ఆకర్షించుకుంటున్నాడు చీకటి ముసుగులో. అంటే అపార్థం చేసుకోకండి, ఇతను అమ్మాయిగా మారిపోయాడండి. అంటే తనలాగానే యవనస్తులైనటువంటి అమ్మాయిలు ఎవరైనా తన దగ్గరకు వస్తే తనలాగానే వాళ్ళు మార్చేస్తాను, వాళ్ళు ఏదో అఘోరీగా మార్చేస్తాను అంటూ వారి జీవితాలతో ఆడుకోవటానికి ప్రకటనలు ఇస్తున్నాడు. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఏమండి, ఇక్కడ ఒక ట్రెండ్ అవుతున్నటువంటి ఒక విషయం ఏంటంటే, అర్ధరాత్రి అఘోరిని పొట్టు పొట్టు కొట్టిండ్రు అంటే ఎట్లు పెట్టారండి. ఇదిగో చూసుకోండి. ఓకే, ఈ అఘోరిని ఏం చేశాడో మనకు తెలియదు. ఒక ఆయన వచ్చి ఆ కారు మీద దాడి చేసి అఘోరిని చెత్త చెత్తగా కొట్టేశాడంట. వాళ్ళ భాషలో ఆ టైటిల్ పెట్టారులేండి, చెత్త చెత్తగా కొట్టాడంట మన భాషలో. ఏమండి, ఎందుకు ఇలా తన్నులు తింటున్నాడో నాకు అర్థం కావట్లా. అయితే ఎందుకు ఇతను ఏం చేస్తున్నాడు? ఏమండి, బీటెక్ చేసే అమ్మాయి ఈమె దగ్గరికి, ఇతని దగ్గరికి చేరిందండి. గుర్తుంచుకోండి, వీళ్ళను ఆమె అనడం తప్పండి, మగవాడే కనుక. ఈ అఘోరి అంటే మగవాడంటే మగతనం లేదులేండి, బట్ అది వేరే విషయం. మగతనం లేకుండా తను స్త్రీగా మార్పిడి చేసుకుని, లింగ మార్పిడి చేసుకున్నట్టున్నాడు. సో అయినా ఇతను ఒక నేను తల్లిని చెప్పుకుంటున్నాడు. ఆమె ఈ అఘోరి తల్లి దగ్గరకు వచ్చింది. బీటెక్ చదువుతున్నటువంటి నీకు అసలు బుద్ధి ఎట్లా లేదు ఏమ్మాయి, నీకు అసలు జ్ఞానం ఎట్లా లేదు, నాకేం అర్థం కావట్లే. ఆ వీడియో మీకు ప్లే చేసి చూపిస్తానండి. ఓకే, ఈ అఘోరి దగ్గరకు వచ్చి ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నాడు, ఇంకా నేను చాలామందిని నా దగ్గరికి పిలుస్తాను, నాకు ఫోన్లు చేస్తున్నారు, వాళ్ళు కూడా అఘోరీలుగా మారుస్తాను, దీక్షలు ఇస్తాను. ఏ నీకులాగా బట్టలు లేకుండా తిరగటానికా, నాశనం వారి జీవితం నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నావా? ఇతని పేరు ఏదో ఉందండి, శ్రీనివాసరావు ఏదో సంథింగ్ అండి. వీళ్ళ తల్లిదండ్రులు ఉన్నారండి, వీళ్ళ అన్నదమ్ములు ఉన్నారండి, వాళ్ళేం ఏడుస్తున్నారండి, అయ్యో మావాడు ఇట్లా నాశనం అయిపోయాడని. అఘోరించి నువ్వు ఎక్కడికో వెళ్ళిపోయి ఏ సముద్రాల దగ్గర, ఏ సరస్సుల దగ్గర, ఏ కొండల్లోనో గుట్టల్లోనో అడవుల్లోనో అఘోరించేడు అక్కడ. అంతేగాని సమాజంలోకి, సభ్య సమాజంలోకి వచ్చి గుడ్డలు లేకుండా తిరుగుతూ నాన్సెన్స్ చేస్తూ పిచ్చి మాటలు పిచ్చి వాగుడు వాగుతూ మళ్ళీ ఆడపిల్లల జీవితాలు కూడా నాశనం చేస్తావా? ఇంకా అఘోరీలుగా ఎవరైనా వస్తే వాళ్ళని తీసుకెళ్ళి ఇప్పించేసి ఏదో మత మార్పిడి చేసేసి లేకపోతే ఏదో ఇచ్చేసి దీక్షలు ఇప్పించేస్తాడంట. ఏం దీక్షలు ఇప్పిస్తావు? వాళ్ళ జీవితాలు నాశనం చేయడం తప్పితే. బీటెక్ చదివింది ఈ అమ్మాయి, వెళ్ళింది, తను కూడా ఏదేదో మాట్లాడేస్తుందండి, అమ్మో అమ్మ నన్ను ప్రేమిస్తుంది, ఏమితోనే ఉంటాను, నేను కూడా అఘోరిగా మారిపోతానని. ఏముండే ఇతను సమాజంలో చాలా ప్రమాదం, ఇతను సభ్య సమాజంలోకి తీసుకురాకండి. ఇట్లాగే మీ పిల్లల్ని వశీకరణ చేసుకుంటాడు, వాళ్ళు మీ మాట వినరు. అందుకనే ఆ పిల్ల తాలూకా వ్యక్తే వెళ్ళి అతని ఏదో చెత్త చెత్త కొట్టినట్టున్నాడు. ఇంకా వార్తా కథనంలో పూర్తిగా బయటికి రాలేదని వాళ్ళు వార్తా కథనం రాశారు. ఈ అఘోరి ఇంకా కొంతమంది జీవితాలను నాశనం చేయకముందే, అఘోరీలాగా మార్చకముందే, హిందువులకేనండి ఇది ప్రమాదం, క్రైస్తవులు కాదు. క్రైస్తవులు ఎవరు పనిచేయరు, ముస్లింలు ఎవరు పనిచేయరు, ఇతను ఎవరు లైక్ చేయరు. అసలు ఇప్పుడు హిందువులు కూడా చాలామంది చీకొడుతున్నారు ఇతన్ని, ఇతని వేషధారణ చూసి అసహించుకుంటున్నారు. రోడ్ల వెంట తిరగటం ఏంటంటే అసలు ఇతను మళ్ళీ రోడ్డు మీదకి వస్తే అరెస్ట్ చేసి పోలీసులు జైల్లో పెట్టాలి ఇట్లాంటి వాళ్ళని. లేదా అతనికి వస్త్రాలు అన్నా చుట్టించాలి, వస్త్రాలు వేసుకుని తిరగమని చెప్పాలి సభ్య సమాజంలో. కాబట్టి ఇతను ఇంకా కొంతమంది అమ్మాయిల జీవితాలను నాశనం చేయకముందే, మంచి పిల్లల జీవితాలను పాడవకముందే హిందూ సోదరులను మేలుకొనండి, ఇతను తరిమి కొట్టండి సమాజంలో నుంచి. మీ పిల్లల్ని ఏమన్నా కూడా అతని దగ్గరికి వెళ్ళనివ్వకండి, ఫోన్లో కాంటాక్ట్లోకి రానివ్వకండి. మీకు అర్థమైందా? కాబట్టి నేను హెచ్చరిస్తున్నాను ఈ అఘోరీని బట్టి. Thank you అండి. God bless you.
అయితే దీనికి సంబంధించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆర్టీవీ సూచించడం జరుగుతోంది. వైరల్ గా మారింది అఘోరి దెబ్బలు తిన్న వీడియో. ఒక అమ్మాయి కోసం వెళ్లి అఘోరి తన్నులు తిన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఫిబ్రవరి 9న అఘోరిని కొట్టాడు ఓ యువకుడు. చితక బాదుతున్న సైలెంట్ గా ఉండిపోయింది అఘోరి. వర్షిణి అనే అమ్మాయికి దీక్ష ఇచ్చినట్లు చెబుతోంది అఘోరి. వర్షినికి అఘోరికి రాజేష్ నాథ్కు మధ్య సంబంధంపై చర్చ జరుగుతోంది. అయితే ఈ నేపథ్యంలో ఒక ఆడియో కాల్ కూడా చాలా విస్తృతంగా ప్రచారంలో ఉంది. ఆ ఆడియో కాల్లో అఘోరికి అమ్మాయికి మధ్య సంభాషణ ఆసక్తికరంగా మారింది. తనను చూసేందుకు రాకపోతే చచ్చిపోతా అంటూ అఘోరిని బెదిరించింది వర్షిని. ఒకసారి ఆ డీటెయిల్గా వెళ్లే కన్నా ముందు ఒకసారి మీరు చూస్తున్నారు అఘోరిపై దాడి జరిగిన విజువల్స్. ఒక ఇంటికి ఒక వ్యక్తి వెళ్తున్న ఆ విజువల్ మీరు చూడొచ్చు. ఒకసారి ఫ్రమ్ the beginning వెళ్ళే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోకి సంబంధించి. ఎందుకంటే ఒక వ్యక్తి ఆ ఇంట్లోకి వెళ్ళి అదుగు మీరు చూడొచ్చు, ఒక వ్యక్తి అక్కడ నిల్చున్న వీడియో మీరు చూస్తున్నారు కదా. అఘోరి వస్తుంది, ఆ వీడియో మీరు అలా చూస్తూ ఉండండి. అఘోరి బయటకు వస్తుంది, అదిగో అదిగో అఘోరిని అక్కడ తను దాడి చేస్తున్నాడు. అఘోరి మీద దాడి చేస్తుంటే అఘోరి అక్కడ పిల్లర్ని పట్టుకుని ఉండిపోయింది. పిల్లర్ కూడా కదా, గోడని అలా చేత్తో పట్టుకుని ఉండిపోయింది. జుత్తు పట్టుకుని మరి కొడుతున్న విజువల్స్ మీరు చూడొచ్చు. ఆ తర్వాత ఇలా చేతులను నిర్బంధించేసి తన మీద దాడికి దిగుతూ ఉంటే పక్క నుంచి ఒక వ్యక్తి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. పక్క నుంచి ఒక వ్యక్తి ఆ ఇంట్లోకి వెళ్ళిపోతూ ఉంటాడు, కానీ ఎవ్వరూ రియాక్ట్ కారు అక్కడ. అఘోరి మీద దాడి జరుగుతున్న విజువల్ మీరు చూస్తున్నారు. ఫిబ్రవరి 9న జరిగిన దాడి విజువల్స్ ఇవి. అక్కడ మీరు చూడొచ్చు, ఒక పెంపుడు కుక్క అనుకుంటా బహుశా అక్కడ ఉంది. అయితే వాళ్ళిద్దరికి మధ్య వాగ్వాదం జరుగుతోంది. ఆ ఇద్దరి మధ్య కూడా పెనుగులాట జరుగుతున్న విజువల్స్ మీరు చూస్తున్నారు. తను మళ్ళీ జుట్టుని అలా ముడివేసుకునే ప్రయత్నం చేసినప్పుడు మళ్ళీ పట్టుకుని తన మీద దాడికి దిగాడు ఆ వ్యక్తి. ఆ విజువల్స్ ప్రస్తుతం అక్కడ సంచలనంగా మారాయి. ఒక్కసారిగా స్థానికంగా కలకలం రేగింది. ఆ విజువల్స్ మీరు చూడొచ్చు. తర్వాత లోపలికి వెళ్ళిపోయింది. ఆ విజువల్స్ మీరు చూస్తే కనుక అదిగో ఇదిగో ఇలా లోపల నుంచి ఆ ఇంటి దగ్గర అఘోరి ఉన్న విజువల్స్ మీరు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో అఘో
నేను.
చేయాలి, నేను భగవంతునికి ఇంకా సేవ చేసుకోవాలి, ఆడపిల్లల్ని ఆడపిల్లలు కాపాడుకోవాలనే ఈ తత్వంలో ఉన్న వాళ్ళకు అందరికీ నేను దీక్ష ఇస్తాను, మంచి స్థితికి కూడా తీసుకెళ్తాను. కంపల్సరీ నేను ఇలాంటి సేవలనే ఇంకా ఉంటాను. ఈ తల్లి కూడా, ఈ బిడ్డను కూడా నేనే ఈ దీక్ష త్రూనే ఇంకా పైకి నాలాగా నేను ఎంత పోరాడుతున్నానో త్వరలోనే నా కూతురు కూడా అలాగే పోరాడుతుంది.
ఓకే, అంటే కాశీ నుంచి కన్యాకుమారి వరకు ఇప్పటివరకు మీరు అంటే పర్యటన చేస్తున్నారు, ఎట్లా పరిచయం అయింది మీకు?
నాకు నా నెంబర్ ఎవరు ఇచ్చారో తెలియదు, అలా పరిచయం అయింది. పరిచయం త్రూ నాకు కాల్ చేసింది, అమ్మ మీ దగ్గర దీక్ష తీసుకుంటామంటే, దీక్ష తీసుకోవడం గొప్ప కాదమ్మా, ఆ దీక్షలో లీలమై దాన్ని కాపాడుకోవడం గొప్ప. అలానే కొన్ని నియమాలు చెప్పాను, అంగీకరించింది. మీ ఫ్యామిలీని కూడా అడగాలి, నువ్వు ఒకదాని వస్తే కాదు, చదువుకునే అమ్మాయివి, నీ ఫ్యామిలీని కూడా అడగాలి, మీ ఫ్యామిలీ కూడా ఓకే అంటేనే నా దగ్గరికి వచ్చి దీక్ష తీసుకోవచ్చు అని నేను చెప్పడం జరిగింది. వచ్చి సాధన నేర్చుకుంటా, నేను సాధనలో లీలమైపోతాను, భగవంతునికి సేవ చేస్తాను, లోక కళ్యాణం చేస్తాను అంటే నేను కంపల్సరీ ఓన్లీ ఆడపిల్లలకు మాత్రమే నేను దీక్ష ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. అది నాన్న.
అంటే చాలామంది ఉంటారు, ఎందుకంటే ఇప్పటికీ దేశంలో జరుగుతున్న దాడులు కావచ్చు, అమ్మాయిలపై ఆకృత్యాలు జరుగుతున్నాయి, ఆ విషయంలో ఏం చెప్తారమ్మా చివరగా?
అందుకే నాన్న, ఆడపిల్లల్ని ఒక ఆడపులిగా తయారు చేయాలనేదే నా సంకల్పం. ఆడపిల్ల బయటికి వెళ్తే 10 మందిని కొట్టి రావాలి. దీక్ష ఎలా తాంత్రికంతో కానీ యాంత్రికంతో కానీ దేంతోనైనా సరే ఎలాగైనా సరే కొట్టి రావాలనేది నా నినాదం. ఆడపిల్లలని పులిలాగా తయారు చేసి సభ్య సమాజంలో సనాతన ధర్మం గురించి ఆడపిల్లలను ఆడపిల్లలు రక్షించుకోవడానికి, గో సంరక్షణ చేయడానికి నేను వాళ్ళకు దీక్ష ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా సరే ఆడపిల్లలు మీకు సాధన కావాలి, దీక్ష కావాలంటే రావచ్చు, నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను.
అంటే మీరు చెప్పండి శ్రీవర్షిని, అఘోరి తత్వం అంటే చాలా కఠినంగా ఉంటుంది, ఆ దీక్ష మీరు తీసుకుంటున్నారని చెప్పి ఇప్పుడే అఘోరి మాత చెప్తుంది, ఏం చెప్తారు ఆ విషయంలో?
హర హర మహాదేవ్, జై శ్రీకాళి, గురుదత్తే నమః. ప్రస్తుతం అయితే నేను అఘోరి అమ్మ దగ్గర దీక్ష తీసుకోవడం జరిగింది. ఇది నా ఒక్కదాని నిర్ణయం కాదు, మా ఇంట్లో వాళ్ళు ప్రతి ఒక్కరు ఒప్పుకున్నాకే, వాళ్ళు ఇష్టపడ్డాకే నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో అమ్మ నాకేం మాట ఇచ్చారంటే, నా ఫ్యామిలీ బాధ్యత, నా బాధ్యత, నేను ఒక బీటెక్ స్టూడెంట్ అనమాట. నా స్టడీ పరంగా కానీ ఏదన్నా బాధ్యత ఉంది అంటే అమ్మే నన్ను సొంత కూతురులాగా, ఒక తల్లి సొంత కూతురుని ఎలా చూసుకుంటుందో అలాగే నన్ను చూసుకుంటా అని మాట ఇచ్చారు. ఆ నమ్మకంతో నేను అమ్మ దగ్గర దీక్ష తీసుకుని అమ్మ బాటలోనే ఇక నుంచి అమ్మ వెనకే నడవాలని నిర్ణయించుకున్నాను.
ఓకే, అంటే దీక్ష తీసుకుంటున్నా అని చెప్తున్నారు, కఠోరంగా ఉంటుంది. మీరు తిరుగుతున్న ఈ 4-5 రోజుల నుంచి ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడున్న జనరేషన్లో ఎంత కఠినమైనా కానీ నేను దీక్ష నేర్చుకుని.